Jorge fort. Britishers మన ఇండియాను పాలించిన 200 సంవత్సరాలు మన దేశం నుంచి చాలా విలువైన సామ్రాజ్యం వాళ్ళ దేశానికి అయితే పట్టుకొని అయితే వెళ్ళిపోయారు. దానికైతే ఇప్పుడు మనం ఏమీ చేయలేం. కానీ వాళ్ళు మన ఇండియాలో ఉన్నప్పుడు కొన్ని కట్టడాలు అయితే కట్టించారు. అవైతే మన ఇండియాలో ఇంకా అలాగే ఉన్నాయి. ఈరోజు వాటిలో ఒకటైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం visakhapatnam జిల్లాలో గల జార్జ్ ఫోర్ట్కి అయితే ఈరోజు అయితే మనం వెళ్ళబోతున్నాం. ఈ జర్నీ అయితే చాలా కష్టంగా అయితే ఉంటుంది. మేము ట్రెక్కింగ్ వీడియోలు చేసాం కానీ ఈ ట్రెక్కింగ్ వీడియో చేయడానికి అయితే చాలా అయితే కష్టపడ్డాం అనమాట. ఎందుకంటే ఎక్కడ చేరుకోవాలంటే కిలోమీటర్ల మేర అయితే మనం నడవాల్సి అయితే ఉంటుంది. మేము ఇక్కడికి వెళ్ళినప్పుడు అయితే ఈ మధ్యదారిలో చెట్లు పడిపోవడం చాలా ఇబ్బంది. ఈ jorge fort ప్రత్యేకం ఏంటంటే ఈ jorge fort అయితే చాలా కొండల మీదనైతే ఉంటుంది. మనం ఎక్కడ చేరుకోవాలంటే చాలా అడ్డంకులు దాటుకుని అయితే మనం కాలినడకన వెళ్ళాల్సి ఉంటుంది. ఎలాంటి వాహనం కూడా ఈ లోపలికైతే అసలు వెళ్ళదు. ఒకవేళ అలా వెళ్దాం అనుకున్నా కూడా చాలా కష్టంగా అయితే మారుతుంది. ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో ఈ జార్జ్ అనే వ్యక్తి అయితే బ్రిటిష్ ప్రభుత్వంలో ఒక జడ్జిగా అయితే పనిచేసేవారు. ఆయన ఇల్లే jorge fort అన్నమాట. అందుకే దీన్ని jorge fort అని పేరు వచ్చింది. ఇక్కడ స్థానికులైతే దీన్ని జడ్జి గారి ఇల్లు అయినంత పిలుస్తారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంకెక్కడా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందైతే మీతో ఒక మాట అయితే చెప్పాలనుకుంటున్నాను. మన వీడియోలకైతే అసలు లైక్స్ అయితే ఉండట్లేదు, కామెంట్స్ అయితే అసలు ఉండట్లేదు. ఎవరు చాలా మంది చూస్తున్నారు కానీ కమెంట్స్ కూడా చేయట్లేదు, లైక్స్ కూడా చేయట్లేదు. అంటే మీరు చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే అది రీచ్ అనేది తగ్గిపోతుంది. మనం ఎంత కష్టపడి వీడియోలు చేసి దానికోసమే కదా. మీరు కొంచెం మీకు నచ్చితే ఒక లైక్ ఇంకా ఏదో ఒక కమెంట్ చేయండి. మీకు బాగుందంటే బాగుందని చేయండి, బాగాలేదంటే బాగాలేదని చేయండి. మీరు చెప్తేనే మాకు ఏదైనా తెలుస్తుంది, మీరు చెప్పకపోతే మాకు ఏమీ తెలీదు. అందుకనైతే ఏదో ఒకటి అయితే కమెంట్ చేయండి. లైక్ మాత్రం తప్పకుండా అయితే చేయండి వీడియోకి. దానివల్ల వీడియోకి చాలా ఉపయోగం అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. కొత్త వాళ్ళు చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఆ బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేసి ఉంచుకోండి. కొత్త వీడియోలు ఏ వచ్చినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా స్టార్ట్ చేద్దామా? డిస్క్లైమర్, మేము ఇప్పుడు వెళ్ళిన ఈ ప్రదేశానికి అయితే మీరు ఎవరు వెళ్ళకూడదని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రదేశం మొత్తం అడవిలో అయితే ఉంటుంది. ఇది కొండ ప్రదేశం కాబట్టి ఇక్కడ పాములు ఉండే అవకాశం కూడా ఉంది. ప్రమాదవశాత్తు ఏమీ జరగకూడదని మీరైతే వెళ్ళకూడదని మీ రక్షణ కోసం అయితే మేము అనుకుంటున్నాం. అయినా పర్లేదు, మాకు ఎలాంటి సాహసాలు చేయడం ఇష్టం అంటే ఇంకా అది మీ ఉద్దేశానికి అయితే వదిలేస్తున్నాం. మీరు వెళ్ళే ముందు అయితే మీరు క్యారీ చేయాల్సిన అయితే రెండు అయితే ఉంటాయి. ఒకటైతే వాటర్ బాటిల్, ఇంకొకటి అయితే మీరు ఫుడ్ ఏదైనా క్యారీ చేసుకోండి. ఇంకా మీకు మంచిది ఏంటంటే ఒక మెడికల్ కిట్ ఏదైనా మీ దగ్గర ఉంటే అది మీరు పట్టుకొని అయితే వెళ్ళండి. వెళ్ళేటప్పుడు అయితే జాగ్రత్తగా అయితే ఉండండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం బిర్లా జంక్షన్ నుంచి అయితే ఇక డైరెక్ట్ గా మాధవధార టెంపుల్ దగ్గరికి అయితే వస్తాం. ఇక్కడ నుంచి అయితే మనం చాలా దూరం అయితే వెళ్ళాలి. ముందైతే పైకి అయితే వెళ్ళిపోదాం. అప్పుడే మధ్యలో మన దారిలో అయితే కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇంకా వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం పైకి వెళ్ళడానికి అయితే. అంటే మీరు చూసుకుంటే ఇంతకు ముందు మనం ఇక్కడ రెండు వీడియోస్ అయితే చేసాం. ఒకటి మాధవధార టెంపుల్ వ్లాగ్ అయితే చేసాం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా మాధవధార టెంపుల్. ఈ టెంపుల్ ఫుల్ వ్లాగ్ అయితే చేసాం, మన ఛానల్ అయితే ఉంటది. లేకపోతే పైన లింక్ ఇస్తున్నాను, వెళ్ళి చూసేయండి ఆ వీడియో ఒకవేళ మీరు చూడకపోతే. ఇంకోటి ఏంటంటే మనం మాధవధార టు సింహాచలం ఒక ట్రెక్కింగ్ వీడియో అయితే చేసాం దీనికన్నా ముందు. అది ఈ రోడ్లోనే మనం పైకి అయితే వెళ్ళాం. ఆ వీడియో కూడా ఉంటది, అది కూడా ఈ పైన ఇస్తున్నాను చూడండి. ఒకవేళ మీరు ఇప్పటిదాకా ఆ వీడియో చూడకపోతే వెళ్ళే చూసేయండి, చాలా బాగుంటాయి, అందుకనే చెప్తాను. ఇప్పుడైతే ఎండ అయితే అంతగా ఏం లేదు, నార్మల్గానే ఉంది, కొంచెం మేఘాలు అయితే ఉన్నాయి. ఈ టైంలో మనం పైకి అయితే ఎంత బేగ అయితే అంత బేగ వెళ్ళిపోవాలి, ఎండ వచ్చేస్తే చాలా కష్టమైతే అయిపోద్ది. ఇంకా వెళ్తాం, ఇంకా మధ్యదారిలో మళ్ళీ మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏదైతే మనం వెళ్తున్నామో జార్జ్ ఫోర్ట్కి వెళ్తున్నాం కదా, ఆ జార్జ్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఒకప్పుడు అతని ఇంటికైతే సీతమ్మధార కొండల మీద నుంచి అయితే వెళ్ళేవాడంట. అంటే వైజాగ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలిసి ఉంటది సీతమ్మధార అనే ప్లేస్, మిగతా వాళ్ళకి తెలియకపోవచ్చు. ఆ కొండల మీద నుంచి అయితే వెళ్ళేవాడంట. ఇప్పుడైతే మరి ఆ కొండల మీద నుంచి ప్లేస్ లేనట్టుంది అటువైపు, మరి మాకైతే తెలియదు మరి ఉందో లేదో ఆ ప్లేస్ అయితే. ఈ ఒక రూటే మాకు తెలుసు. ఇలాగైతే వెళ్తున్నాం. ఈ మెట్లు చూస్తున్నారు కదా, మరి మెట్లు ఈ టెంపుల్ వాళ్ళు వేయించారో లేకపోతే బ్రిటిష్ వాళ్ళు వేయించారో మాకు తెలీదు. అదైతే ఒక డౌట్ అయితే ఉంది మాకు. చూద్దాం ఇంకా పైకి వెళ్ళిన తర్వాత. అంటే మామూలుగా అయితే ఈ ప్లేస్కి చాలా మంది ట్రెక్కింగ్ చేయడానికి అయితే వస్తారు. మార్నింగ్ జాగింగ్, వాకింగ్ అలాంటివి చేయడానికి అయితే చాలా మంది అయితే వస్తారు ఇటువైపు. మన వైజాగ్లో బెస్ట్ ట్రెక్కింగ్ ప్లేస్ అని చెప్పొచ్చు ఈ ప్లేస్ అయితే. అంటే చాలా మంది జార్జ్ ఫోర్ట్కి వెళ్తారు, ఇంకా చాలా మంది సింహాచలం టెంపుల్ దాకా వెళ్ళి మళ్ళీ అటు నుంచి అటు సింహాచలం టెంపుల్ అలా వెళ్ళిపోతారు. సింహాచలం టెంపుల్ అయితే చూసుకొని మళ్ళీ ఇటువైపు మాలాంటి వాళ్ళు అయితేనే అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇటు నుంచి రిటర్న్ వస్తారు. మిగతా వాళ్ళు అంతగా రిటర్న్ రారు, అటు నుంచి అటు వెళ్ళిపోతారు. మాకు కొంచెం సరదా ఎక్కువ కదా, అలాగే వస్తాం మేము.
ఈగలు ఒకటి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం దూరం అయితే నడుచుకుంటూ అయితే వచ్చాం. ఇక్కడ కొంచెం చిన్న బ్రేక్ తీసుకున్నాం. ఇంకా పైకి అయితే చాలా దూరం అయితే వెళ్ళాలి. ఇంకా మేము సగం దూరం కూడా రాలేదు. ఇంకా వెళ్తున్నాం. పైన అయితే చిన్న తోట అయితే వస్తుంది, మీకైతే చూపిస్తాం. అది లాస్ట్ టైం అయితే చూపించలేదు. లాస్ట్ టైం అప్పటికే మాకు ఆయాసం వచ్చి డీహైడ్రేషన్ అయిపోయిన దాకా వెళ్ళిపోయాం, అందుకనే చూపించలేకపోయాం. ఈసారి అయితే చూపిస్తాం. అంటే లాస్ట్ టైం మాకు తెలియదు కూడా అక్కడ తోట ఉందని, ఇప్పుడైతే తెలుసు కాబట్టి మీకు ఖచ్చితంగా చూపిస్తాం. ఈగలు కూడా గోల గోల. ఇంకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుందో.
అలాదంట్రా వ్యూ.
అంటే మరి మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ మాకైతే క్లియర్గా కనిపిస్తుంది. అంటే కొంచెం దుమ్ము ధూళి ఎక్కువైపోవడం వల్ల అంత నీట్గా కనిపించట్లేదు కెమెరాలో అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం కనిపిస్తుంది, పోర్ట్ ఏరియా కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. మాకైతే చాలా బాగుంది. అది చెట్టు చూస్తున్నారు కదా, మొన్న పడిన వర్షాలకైతే ఇది పడిపోయింది అనుకుంటున్నాం మేమైతే. అక్కడ చూడండి ఒక సైడ్ అయితే ఊడిపోయింది, చెట్టు అంతా పడిపోలేదు, ఒక సైడ్ అయితే పడిపోయింది అనమాట ఇటువైపు. అంటే చాలా పెద్ద చెట్టు అయిపోయింది కదా, దానివల్ల అయితే పడిపోయి ఉంటుంది గాలి వల్ల. ఈ చెట్టు అయితే అడ్డం తీయడం కూడా కొంచెం కష్టమే, పెద్ద చెట్టు కదా. ఇక్కడికి ఎవరో రావాలి, అప్పుడు దీన్ని తీసి పక్కన అయితే వేయాలి. మనమైతే పైకి అయితే వెళ్ళిపోదాం. మేమైతే దారి లేదు అనుకున్నాం ఇది చూసి, కానీ పర్లేదు దారి అయితే ఉంది. ఈ చెట్టు పైనుంచి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఇవన్నీ చెట్లు వేర్లేమో ఇది చూడండి, తీగలు అనుకుంటాను ఈ చెట్టు తీగలు ఇవంతా. సరే ఇంక పైకి అయితే వెళ్ళిపోదాం. నిమ్మకాయ చెట్టు ఇది, రండి వెళ్ళిపోదాం ఇంకా. ఇదిగోండి మొత్తం మనకు కనిపిస్తుంది జీడి తోట అనమాట. ఇది మొత్తం చివరి దాకా ఉంటాయి, మొత్తం ఇదంతా జీడి తోట అనమాట. చాలా బాగుంటది, ఆ స్మెల్ అయితే వస్తుంది ఇక్కడ దాకా మొత్తం ఇవన్నీ అదే. ఇదిగోండి ఇక్కడ పళ్ళు ఉండే పళ్ళు అయితే ఇదిగోండి ఇలా ఉంటాయి సేమ్, సరే కనిపించట్లేదు. ఇదిగోండి ఇవే ఈ జీడి పళ్ళు. ఈ పండు అయితే బాగానే ఉంది.
జపాన్ వాళ్ళు అక్కడ ఏవేవో కనిపెడుతుంటే ఈ ఎదవేం కనిపెట్టుకొచ్చాడు చూడు.
ఫ్రెండ్స్ ఇదిగోండి మనం మాధవధార టెంపుల్ నుంచి అయితే ఈ రూట్ నుంచి అయితే వచ్చాం. అదిగోండి అక్కడ మనకు భూలోకమాంబ టెంపుల్ అయితే ఉన్నది. మన టెంపుల్ నుంచి ఇలా పైకి వస్తే మనకి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతే మనకు సింహాచలం టెంపుల్ అయితే వస్తుంది. కానీ మనం లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళకూడదు, రైట్ అయితే తిరగాలన్నమాట. ఇదిగోండి ఈ రోడ్ నుంచి ఈ రోడ్డుకి వెళ్ళిపోతే మన jorge fort అయితే వస్తుంది. ఒకవేళ మీరు సింహాచలం టెంపుల్ నుంచి వద్దాం అనుకుంటే మీరు సింహాచలం దగ్గర మనకి భోజనాలు అవుతాయి కదా, అన్నసంతర్పణ. ఆ అన్నసంతర్పణ నుంచి పక్క నుంచి రోడ్డు ఉంటుంది, మన పైకి వచ్చేస్తే ఆ రోడ్డు నుంచి అయితే మీ వెహికల్ అయితే వచ్చేస్తుంది మ్యాక్సిమం, పర్లేదు. కానీ కొంచెం రోడ్డు ఇలా ఉంది చూడండి, కొంచెం అంత బాగోదు రోడ్డు అయితే. కానీ మీరు పర్లేదు, మరి అంత నడలేమనుకుంటే మీరు సింహాచలం టెంపుల్ నుంచి అయితే వచ్చేయచ్చు ఈ దారి నుంచి. ఇలా మీరు స్ట్రైట్ వెళ్ళిపోతే ఇంకెక్కడ తిరగకుండా మన jorge fort దగ్గర దాకా అయితే వెళ్తాం. అక్కడి నుంచి ఇంకో దారి ఉంటుంది, jorge fort వరకు అయితే మనకి వెహికల్ అయితే వెళ్ళదు. అక్కడి నుంచి ఇంకో తుప్పల్లాగా ఉంటాయి, అదే అడవిలాగా ఉంటుంది, అదంతా మనం దాటుకుంటూ అయితే వెళ్ళాలి. ఆ రూట్ ఎక్కడ ఉందో మీకు చూపిస్తాం, ఇంకా వీడియోని ఎక్కడ ఆపకండి, చూడండి ఇక్కడ నుంచి క్లియర్గా. ఫ్రెండ్స్ ఇదిగోండి ఆ దారంతా మనం ఎక్కడ తిరగకుండా అది ఎలాగైతే ఉందో ఆ దారంతా నడుచుకుని వచ్చేస్తే మనకి ఇదిగోండి మళ్ళీ చెప్పాను కదా మీకు తుప్పల్లాగా వచ్చేస్తాయి అని. ఇదిగోండి ఇలా చిన్న రూట్ అయితే అయిపోయింది. ఇక్కడ దాకైతే బాగానే చేశారు, కొంచెం పెద్ద రోడ్డు అయితే వచ్చేలా చేశారు. ఇంతకు ముందు మేము వచ్చినప్పుడు అయితే ఇలాగైతే ఉండేది కదా, నార్మల్గానే ఉండేది. ఇప్పుడైతే కొంచెం పర్లేదు ఇక్కడ దాకా. కానీ బండి అంటే కొంచెం కష్టం అయిపోద్ది చాలా. మీరు పర్లేదు అనుకుంటే తీసుకురావచ్చు, లేకపోతే మీ బండి అయితే పాడైపోద్ది. మేమైతే అందుకే తీసుకురాలేదు. అని మేము తీసుకురావడం కూడా అవ్వదులేండి, మా దగ్గర మెట్లు ఎక్కి వచ్చాం కదా, ఇంకెలా తీసుకొస్తాం. ఇదిగోండి ఇప్పుడైతే మనకు మొత్తం ఇలా చిన్న రూట్ అయితే వస్తుంది, తుప్పల్లాగా ఉంటాయి మొత్తం. చూద్దాం, ఇంకా దూరం అయితే ఉంది, ఇంకా చాలా దూరం అయితే ఉంది నడాలి ఇంకా. ఆ బ్యాక్ సైడ్ చూడండి, వాయిస్ అంటే మీకు వినిపిస్తుందో లేదో తెలీదు, ఏవో పెట్టలు పెట్టలు అరుస్తున్న సౌండ్ వినపడుతుంది. ఇక్కడ చూడండి ఇలాంటి ముళ్ళులు అయితే ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి నేను నడుస్తున్నప్పుడు ఇది నా కాలుకి అయితే తగిలేసింది అనమాట. మనది కొంచెం మంచి ప్యాంట్ కాబట్టి సరిపోయింది, లేకపోతే అవైతే గుచ్చుకుపోతాయి. ఇదిగోండి ముళ్ళులు అయితే ఇలాంటి ముళ్ళులు అయితే ఉంటాయి, ఇంతకన్నా కొంచెం గట్టిగా ఉంటాయి, ఇవి చిన్నవే. ఇంకా మీకు చూపిస్తాను. ఇలాంటివి అయితే ఉంటాయి మనకి, ఈ చేతులకి వాటికి గుచ్చుకుపోతాయి అనమాట. అంటే మెయిన్ ఏంటంటే ఇలాంటి ప్లేస్కి షూ వేసుకొని వస్తే మంచిది. మనకు కొంచెం కింద ముళ్ళులు ఏమైనా ఉన్నా కూడా మనకు పెద్ద ఎఫెక్ట్ ఉండదు. నా దగ్గర అంటే షూ ఉంది కానీ అంత మంచి షూ ఏం కాదు, మామూలు షూ వేసుకొద్దాం అనుకున్నాను. కానీ అసలు మనకి ఎండ కుక్కబెట్టేద్ది, మనకు అంత అలవాట్లేదు షూ వేసుకోవడం, వేసుకోలేదు నేనైతే. మీరైతే షూ ఉంటే మీ దగ్గర వేసుకోండి, అదే బెస్ట్. ఇది కొంచెం కంఫర్ట్గా కూడా ఉంటుంది నడటానికి కూడా, అందుకే నేనైతే చెప్తున్నాను.
కొంచెం వాతావరణం అయితే బాగానే ఉంది. కొంచెం మబ్బులు వేసే కాబట్టి మేము దూరం అయితే నడుచుకొని వచ్చాం, లేకపోతే చాలా కష్టం అయిపోద్ది మామూలుగా అయితే. ఇంత ఈజీగా అయితే మాకు ఉండకపోదును మా జర్నీ అయితే. ఇంకా చాలా దూరం అయితే నడాలంట, మాకు తెలీదు. గూగుల్లో లొకేషన్ చూస్తే అది అలా చూపిస్తుంది. చూద్దాం ఇంకెంత దూరం నడాలో తెలీదు. ఈగలు ఒకటి ఫ్రెండ్స్, ఇక్కడ ఈగలు వచ్చి మీద పడిపోతున్నాయి ఫుల్గా.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడైతే ఇలా ఏవో పనసకాయలు అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇదంతా పనసకాయల చెట్టు అనమాట. ఇదిగోండి మొత్తం ఈ పైన అంతా కూడా పనసకాయలే ఉన్నాయి. మరి ఇవి తెంపితే ఎవరైనా ఏమో అంటారో లేకపోతే మాకు తెలియదు. మేము కూడా తెంపేద్దాం అనుకున్నాం కానీ ఎందుకులే అంత సాహసం, మళ్ళీ ఎవరైనా వచ్చి కొట్టేస్తారేమో అని మేము అలాంటి పనులు అయితే ఏం చేయట్లేదు. పనసకాయలు అయితే బాగానే ఉన్నట్టున్నాయి. ఇది మరి తోట అయితే అయ్యి ఉండదు అనుకుంటున్నాం ఎవరిది, మామూలుగా ఇక్కడ పెరిగాయి అనుకుంటున్నాం మేమైతే. ఎందుకంటే ఇది అక్కడి నుంచి చాలా లాంగ్లో ఉంది. మరి అయితే గీతే ఇది మామూలుగా ఇక్కడ పెరిగినవి ఉంటాయి, అంటే లోపలికి ఎవరు రారు కదా, అందుకని ఇక్కడ ఎవరో తెంపకుండా ఇలా ఇక్కడైతే ఉండిపోయాయి అనమాట. ఇంకా ముందుకైతే సాగుదాం, మనం దగ్గర దాకా అయితే వస్తాం.
చేసినప్పుడు అవ్వట్లేదు. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంకా నడుచుకొని అయితే వెళ్తున్నాం. ఇది ఎంత దూరమో కూడా మాకు అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, చినుకులు అయితే ఉన్నాయి. వర్షం అయితే చిన్నది పడుతుంది. ఇది ఎంత త్వరగా తగ్గిపోతే అంత మంచిది మాకు, లేకపోతే ఫోన్ అవి తడిసిపోతాయి. మేము తడిసిపోయినా ఏం అవ్వదు కానీ మా ఫోన్లు, మా గింబలు, మా మైక్ ఇవే మాకు అంటే ఎక్స్పెన్సివ్. ఇంకా ఎంత దూరం ఉందో అర్థం కావట్లేదు. ఇక్కడ ఎవరినో ఒక అతన్ని అడిగితే అసలు అతనికి అది ఏటో కూడా తెలియదు అనేస్తున్నాడు. ఏడు చేయాలో తెలియట్లేదు. గూగుల్ అయితే చూపిస్తుంది అటే ఉందని, ఇంకా అది నమ్ముకొని అయితే వెళ్ళిపోతున్నాం. అది కూడా మమ్మల్ని మోసం చేసిందంటే మేము ఇంకేం చేయలేం. ఇంకా వెళ్దాం. మధ్యలో ఎక్కడ వ్యూ పాయింట్ ఉందని చూపిస్తుంది, కానీ అసలు ఆ వ్యూ పాయింట్ ఎక్కడ ఉంది ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా కనిపించలేదు. ఇవి చూడండి, ఈ చెట్లు అయితే ఎలాగున్నాయి, అడ్డు ఎలాగ ఉన్నాయో. మామూలుగా అయితే ఇక్కడికి ఎవరు రారు అంతగా, ఎవరో మా అంత సరదా ఉన్నోళ్ళు, ఢీ ఉన్నోళ్ళు వస్తారు ఇటువైపు. మామూలుగా అయితే ఎవరు ఇటుపక్క రారు. ఇంక వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇక్కడైతే మాకు ఒక మామిడికాయ చెట్టు అయితే కనిపించింది. ఇక్కడైతే ఎవరు లేరు. ఆ చెట్టు అయితే ఒక వేరే చోట్ల అయితే ఉంది, అందుకని అయితే నైస్గా తెంపేసాం. చాలా బాగుంది. ఇంకెళ్దాం, ఇంకా దూరం వెళ్ళాలి.
నైస్గా మామిడిపోయింది అది దొరికింది, చాలా బాగుంది. అంటే ఎవరు తెంపలేదు, ఎరకలో ఉండిపోయింది చెట్టు. ఫ్రెండ్స్ ఈ చెట్టు చూడండి ఎలా పడిపోయింది ఇక్కడ. మరి జార్జ్ అంకుల్ కానీ పడేసాడు మరి ఏంటో తెలియట్లేదు అటు వెళ్ళకుండా. కానీ అటు వెళ్ళడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నాం. తీరా తీరా ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇరకలోంచి అయితే ఎలాగోలాగా ఇటు పక్క అయితే రాగలుగా. ఏడు తిరుగుతుందిరా తుప్పలు, అన్ని తుప్పల్లాగా ఉంటున్నాయి కదరా. ఫ్రెండ్స్ ఇదిగోండి, కొంచెం దూరం మనం నడుచుకొని వచ్చిన తర్వాత ఇక్కడ దారి అయితే ఉంటది లెఫ్ట్ సైడ్ లో. ఈ పైకి అయితే ఎక్కాలి. గూగుల్ అయితే ఇదే చూపిస్తుంది. చాలా దూరం అయితే నడుచుకుంటూ వచ్చాం, తెలియకుండానే చాలా దూరం అయితే వచ్చాం. ఇది పైకి అయితే వెళ్ళాలనుకుంటున్నాను, పైకి వెళ్తున్నాం. ఫ్రెండ్స్ ఇదిగోండి చెట్లు ఎక్కడ ఎడారిలో అక్కడ చూస్తాం, మళ్ళీ ఎక్కడే చూడడం నేను. ఇదిగోండి ఇది అది మొత్తం లైన్ అంతా అవే ఉన్నాయి. మనమైతే పైకి అయితే వెళ్ళిపోవాలి. అదిగోండి యారో మార్క్ అక్కడ ఉంది. సరదా తీరిపోయింది ఇది మాత్రం.
ఏటని అడిగాడే?
మరి జార్జ్ అంకుల్కి పని లేదో లేకపోతే ఏటో తెలియట్లేదు ఫ్రెండ్స్. ఇంత పైన అసలు అతను ఇల్లు ఎందుకు కట్టుకున్నాడో అతనికి తెలియాలి. సరదా తీరిపోతుంది పైకి వెళ్ళినప్పటికి. ఎక్కడో కిందన ఎక్కడో కట్టుకోవచ్చు కదా ఈ బీచ్ రోడ్, అదే అది మొత్తం ఆల్దే కదా, కిందన ఎక్కడ కట్టుకోవచ్చు కదా, ఎందుకు ఇంత పైన పని లేక కానీ. ఇదేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, అలా పైకి వెళ్ళిపోతే అలా ఇరగలో ఉంది ఆ అంకుల్ ఇల్లు. పని ఎట్లా లేనట్టు ఉంది ఆ అంకుల్కి, ఎక్కడ కట్టుకుంటామ్మా. ఇక్కడ నుంచి అతను డ్యూటీకి వెళ్ళినప్పటికి టైం అయిపోద్ది అనుకుంటాను. ఊరు దేవుడా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే ఫైనల్గా Jorge fort.
పిచ్చోళ్ళు అయిపోయి బట్టలు చింపేసుకుంటారు అనుకున్నా నేను పబ్లిక్. గీదా.
ఇది చూడడానికి మనం ఎంత కష్టపడి ఇన్ని గంటల సేపు నడిచి అయితే ఇన్ని కిలోమీటర్లు నడిచాం, దగ్గర దగ్గర చాలా ఎక్కువ కిలోమీటర్లు నడిచి అయితే ఫైనల్గా ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఇదే Jorge fort. జార్జ్ అనే ఒక వ్యక్తి అయితే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేసినప్పుడు ఆయన ఇక్కడ ఒక ఇల్లు అయితే కట్టించుకున్నాడు. అదే ఈ ఇల్లు. దీన్ని మన jorge fort అని అంటారు. ఇప్పుడైతే ఏం లేదు, మరి బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టారు కాబట్టి ఇప్పుడైతే మొత్తం ఇరిగిపోయింది. ఈ పైకి తెచ్చి కట్టినోడా కూడా బాబు ఇల్లే. ఫ్రెండ్స్, ఇక్కడ జార్జ్ అనే అతను అన్నం తినేవాడు. ఎవడే బాబు ఇటుకలు అవి తెచ్చి కట్టాడు ఇక్కడికి. అసలు ఇంత పైన అతను ఇల్లు ఎందుకు కట్టుకున్నాడో మరి అతనికి కూడా తెలుసో లేదో నాకు తెలియదు ఫ్రెండ్స్. మాకు ఎక్కడ ఇంకా సరదా తీరిపోయింది. అతను రోజు ఇక్కడ నుంచి డ్యూటీకి వెళ్ళి మళ్ళీ ఇక్కడికే వచ్చేవాడంట. మరి ఎందుకో తెలియట్లేదు. ఇల్లు అయితే చాలా పెద్దదే. మా దగ్గర డ్రోన్ లేదు కానీ డ్రోన్ వ్యూ అయితే చాలా బాగుంటది చూపించడానికి.
ఇది ఫ్రెండ్స్ బ్రిటిష్ వాళ్ళు కట్టించిన మన visakhapatnamలో ఉన్న ఈ Jorge Fort అయితే. మన visakhapatnamలో ఈ బ్రిటిష్ వాళ్ళు కట్టించిన చాలా కట్టడాలు అయితే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. వాటి కోసం అయితే వేరే వీడియో అయితే చేస్తాం, ఒక చిన్న షార్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాం. ఈ రోజుకైతే ఇదే వీడియో. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. చాలా కష్టపడి అయితే పైకి దాకా అయితే వచ్చాం. మీరే చూసారు కదా దారిలో ఎన్ని కష్టాలు పడ్డాము. ఇంకా ఎలాగైనా వెనక్కి వెళ్ళకూడదని ఇంకా ఎలాగైనా వీడియో తీసి వెళ్ళాలని ఇక్కడ దాకా అయితే మేము కష్టపడి అయితే వచ్చాం. ఇంకా మీకు ఈ కష్టం నచ్చితే కొంచెం మా వీడియో కొంచెం లైక్ చేసి, ఇంకా మీకు నచ్చితే కొంచెం ఏదో ఒకటి కమెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాం. మన ఛానల్లోకి ఒకసారి వెళ్ళి అయితే చూడండి, ఇలాంటి వీడియోలు అయితే చాలా ఉంటాయి, అవి కూడా మీకు నచ్చుతాయని అనుకుంటున్నాం. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఉంచుకోండి. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అప్పటిదాకా the hodophile 2002, stay tune.